కొన్ని సందర్భాల్లో సాతాను నీ చెవిలోకి వచ్చి, నీ జీవితం అనవసరం, నీ వల్ల ఏ ఉపయోగం లేదు, అసలు నువ్వెంత, నీ బ్రతికెంత, నీ జీవితం ఎంత అనిపించవచ్చు. మీరు అవేం పట్టించుకోకండి. దేవుడు అంటున్నాడు, నువ్వు అల్పమైన దానివి, అల్పమైనోడు కాదు, నా పోలికలో సృష్టించుకున్నాను నిన్ను, నా రూపం ఇచ్చాను నీకు, నేను నా చేతులతో శ్రద్ధ పెట్టి సృష్టించాను. ఏదో అందరిలాగా అవునండి, ఇలా ఇప్పుడు చూడండి, ఒక పేపర్ ఉంటది, మళ్ళీ బైబిల్ ప్రింట్ చేయాలంటే పెద్ద కష్టపడక్కర్లేదు, ప్రింటింగ్ మెషిన్లో ఆడితే జిరాక్స్ వచ్చేస్తుంది. మన అందరినీ దేవుడు జిరాక్స్ లా కొట్టలేదండి. అవునండి, ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మన అందరి చెవులు షేపులు వేరుగా పెట్టి, మొహం వేరుగా పెట్టి, కళ్ళు వేరుగా పెట్టి, అవునండి, అరిచేత ముద్రలు వేరుగా పెట్టి, ఇవన్నీ వేరు వేరు చేసాడంటే దేవుడు నీ మీద నా మీద ఎంత శ్రద్ధ తీసుకున్నాడో చూడండి. అందుకనే దేవుడు అంటున్నాడు, నువ్వు అల్పమైన దాన్ని అల్పమైనోడు కావు. నువ్వు ఎప్పుడే ఇంకా మనసులో అలా అనుకోకో, నీ మనసును బట్టి నువ్వు కృంగిపోకో, నువ్వు ఒక రోజు గొప్ప వ్యక్తిగా మార్చబడతావు. అది ఎవ్వరూ చేయరు నిన్ను, నేనే చేస్తాను అన్నాడు. హల్లెలూయా. ఎవరు చేస్తే ఎంతవరకు చేస్తారు చెప్పండి? ఎవరు సహాయం చేసినా నీకు ఎంతవరకు చేయగలరు? ఎవరు చేయబెట్టి లేపినా ఎంతవరకు లేపగలరు? ఎవరు చేయబెట్టి నేను నడిపించినా ఇక్కడ నుంచి అక్కడ నడిపించి ఇంక నా వల్ల కాదని నేనే నల్లపోతున్నాను, మిమ్మల్ని నడిపిస్తాను అంటారు. కానీ దేవుడు నీ చేయి పట్టుకున్నాడని అంటే, దేవుడు నిన్ను లేపడం మొదలు పెట్టాడంటే, ఆయన నడిపిస్తుంటే మనం నడవడం కాదండి, మనతో పాటు 10 మందిని నడిపించే కృపిస్తాడు ఆయన. హల్లెలూయా.